నెల్లూరు నగరంలోని స్థానిక నవపేట సమీపంలో గల లక్ష్మీపురం సాయిబాబా మందిరం నందు గురుపౌర్ణమి సందర్భంగా అంగరంగ వైభవంగా వేడుకలను నిర్వహించారు.
తెల్లవారుజాము నుండి బాబాకి ప్రత్యేక పూజలు, అభిషేకాలు, హోమాలు వైభవోపేతంగా కన్నులు పండుగగా నిర్వహించడం జరిగింది. మధ్యాహ్నం అన్న వితరణ కార్యక్రమం భారీగా ఏర్పాటు చేశారు. సాయంత్రం సాంస్కృతిక కార్యక్రమాలు, నగర ఊరేగింపు కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నట్లు, కావున నెల్లూరు ప్రజలను తాకు కూడా స్వామివారి దర్శనానికి విచ్చేసి తీర్థప్రసాదాలు తీసుకొని కృపకు పాత్రులు అవ్వాలని మందిరం కార్యనిర్వాహకులు మోహన్ పాత్రికేయుల సమావేశంలో తెలిపారు. కార్యక్రమంలో మందిరం కార్యనిర్వాహకులు, కమిటీ సభ్యులు, భక్తులు, స్థానికులు తదితరులు పాల్గొని విజయవంతంగా కొనసాగించారు.
ఆయన వద్దినేని రామానాయుడు గారు నిర్మించారు. దాన్ని వ్యవసాయ ధర్మకర్తగా వద్దినేని సాయిబాబా గారు, తండ్రి గారు పునరుద్ధరించారు ఒక కమిటీతో. నేను వద్దినేని మోహన్, ఆయన పెద్ద కుమారుడు, వద్దినేని సాయిబాబా పెద్ద కుమారుడు. ఈరోజు గురు పౌర్ణమి సందర్భంగా గురువారం రావడం ఒక విశేషమైన దినం రోజుగా జరుగుతుంది. ఈరోజు మాకు కాగడ ఆరతి, తర్వాత పంచామృతాల అభిషేకాలు, తర్వాత వచ్చే పూజా కార్యక్రమాలు, మధ్యాహ్న ఆరతి.
ప్రత్యేకంగా పూజలు ఏం ఏర్పాటు చేశారు?
ప్రత్యేకంగా పూజలు అనేవి మధ్యాహ్నం అన్నదానంతో పాటు పూజలు ప్రత్యేకంగా బాబా గారికి కాగడ ఆరతి.
భక్తులు ఎలా వచ్చారు ఈరోజు? అంటే ఎక్కువగా వచ్చారా? పర్వాలేదా?
బాగా గురువారం రావడం, గురు పౌర్ణమి రావడం చాలా విశేషం. అది చాలా అద్భుతంగా జరిగింది.
సాయంత్రం ఏమన్నా ఊరేగింపు కార్యక్రమాలు ఉన్నాయా?
సాయంత్రం, మధ్యాహ్నం అన్నదానం అయిపోయిన తర్వాత సాయంత్రం కోలాటం ఉంటుంది. కోలాటం తర్వాత మామూలు పూజలు జరుగుతాయి, విశేషమైన పూజలు. ఈ పోయిన గురువారం నుంచి ఈ గురువారం వరకు బాబా గారి గురు సచ్చరిత్ర పారాయణం జరిగింది. గురు సచ్చరిత్ర పారాయణం సత్సంగ సభ్యుల చేత. దీనికంతా కారణం వచ్చి మొత్తం సత్సంగ సభ్యులు, బాబా గారి సేవా సంఘం వాళ్ళందరూ బాగా సహకరించారు.
మీ పేరండి?
నా పేరు వద్దినేని.
Thank you so much.
నేను మహేశ్వరరావుని. ఈ బాబా కాడికి 15 సంవత్సరాల నుంచి వస్తున్నాను. రోజు నిత్యం ఇది పాలాభిషేకం, మన మామూలుగా ఆరతి ఎక్కడ ఏ గుడిలో లేదు, మా గుడిలోనే ప్రత్యేకంగా ఉంటుంది.
ఉదయం ఆరతి,
ఉదయం 5:30కి ప్రత్యేకంగా ఆరతి, 6కి పాలాభిషేకం,
తర్వాత 12
12 గంటలకి ఆరతి. మన మామూలుగా ఈరోజు దాదాపు 1500 మంది, 2000 మందికి అన్నదానం. సాయంకాలం 6కి కోలాటం.
తర్వాత
ఇవాళ భక్తులు ఏదో ఒక 7 సంవత్సరాలకు, 8 సంవత్సరాలకు గురువారం రావటం ప్రత్యేకం.
అంటే విశేషంగా ఈరోజు గురువారము గురు పౌర్ణమి రావటం ప్రత్యేకంగా ఉంది.
ప్రత్యేకం.
మీ పేరండి?
Maheshwaram.
Thank you.
Like, share, subscribe. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ ని క్లిక్ చేయండి. Thanks for watching this video.